యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పన. నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం. స్పందనతో జన కష్టాల్ని తీర్చగలిగే అధికార యంత్రాంగం. చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే.
నెల్లూరు మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి పొట్లూరు స్రవంతి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అందరికీ రత్నం గారు, వైఎస్ ఎంపీ గారు, వంజమల సాయికుమార్ గారు, చంద్రశేఖర్ గారు, కోరెడ్డి చిన్నపరెడ్డి గారు, కట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారు,
అన్న, దయచేసి ప్రతి ఒక్కరు సహకరించండి. ముందుకు జరగండి అన్న, ముందుకు జరగాలి.
గారు,
ప్రోగ్రాం వచ్చేసింది, దయచేసి ముందుకు జరగండి.
ఏలుపు రెడ్డి గారు, లచ్చల సురేష్ కుమార్ గారు, కావలి రంగారెడ్డి గారు, కనుపూరి కోదండరారెడ్డి గారు, కనుపూరి ప్రదీప్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు,
ప్రతి ఒక్కరు జరగాలి, ముందుకు జరగండి అన్న. సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి
గారు, చెరుకూరి శ్రీనివాస నాయుడు గారు, చెరుకూరి కృష్ణ గారు, కుందల మోహన్ రెడ్డి గారు, గారు సుబ్బరామరెడ్డి గారు, కోటేశ్వరరెడ్డి గారు, వసంత కుమార్ గారు, ఆర్ సుధారెడ్డి గారు, ఆల్పాక సేనయ్య గారు, విశ్వమోహన్ కోరుతా ఉన్నాం.
సామాజిక సాధికార యాత్రకు చేసిన ప్రతి ఒక్కరిని నడవాలన్నా, నడవాలి, నడవాలన్నా మీరు. ర్యాలీ ముందుకు జరగాలన్నా, ముందుకు జరగాలన్నా, ప్రతి ఒక్కరు ముందుకు జరగండి అన్న.
మీరందరూ కూడా ముందుకెళ్ళాలని కోరుతా ఉన్నాం. అందరూ పక్కన పక్కన ఉన్న వాళ్ళకి, దారి ఉన్న వాళ్ళకి ర్యాలీ వస్తా ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ముందుకు పంపించి వాళ్ళని సీట్లు కోరుతా ఉన్నాం.
ప్రతి ఒక్కరు ముందుకు జరగాలన్నా, జరగండి అన్న. అన్న, ముందుకు పోండి అన్న.
పార్టీ కార్యకర్తలు, బానిసమైన కార్యకర్తలు అందరూ కూడా
ముందుకు పోండి అన్న.
అదేవిధంగా
పోవాలా, పోవాలన్నా, ముందుకు పోండి అన్న.
కుమార్ రెడ్డి గారు, ఆల్పాక సేనయ్య గారు, విశ్వమోహన్ రెడ్డి గారు, రెడ్డి గారు,
అన్న, పోవాలి, పోవాలి, ముందుకు
గారు,
ప్లీజ్ అన్న, దయచేసి ముందుకు
గారు, వేణుగోపాల్ బాబు గారు, ఈదూరు శ్రీనివాస రెడ్డి గారు, రాజిరెడ్డి రాజారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, పురుషోత్తం గారు,
అందరూ వస్తారు.
రంగారెడ్డి గారు, గోపాలరెడ్డి గారు, దస్తగిరి గారు,
పక్క సిద్ధికి వచ్చారు.
గారు, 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 రంగారావు గారు, కందు వెంకటేశ్వర గారు, కరుణారెడ్డి గారు, శ్రీ గిరి గారు, రమేష్ గారు, రవికుమార్ యాదవ్ గారు,
స్టేజీ అనుకున్న కార్యకర్తలు అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికార యాత్రలో భాగంగా ముత్తుకూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయులు పెద్దలు శ్రీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారాయణ స్వామి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరొక ముఖ్య అతిథి సోదరులు, ప్రతి ఒక్కరికి తలలో నాలుకలాగా ఉండేటువంటి రాజ్యసభ సభ్యులు శ్రీ బీద మస్తాన్ రావు గారికి, మనందరికీ సుపరిచితులు, మీ అందరి ప్రీతిపాత్రులు మన గౌరవ తిరుపతి పార్లమెంట్ సభ్యులు శ్రీ గురుమూర్తి గారికి, ఈ రాష్ట్రంలో గిరిజనులకి పెద్దపీట వేయాలనేటువంటి లక్ష్యంతో నా సోదరి పోట్లూరి స్రవంతి గారికి, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అనేక రకాలైనటువంటి విశిష్టమైనటువంటి సేవలు అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ విభాగం అధ్యక్షులు ఖాదర్ బాషా గారికి, ఈ నియోజకవర్గ పరిశీలకురాలు నా సోదరి శ్రీమతి కోడూరు కల్పలతమ్మ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు పెద్దలు అందరికీ ఈరోజు పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గంలో నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. ఈరోజు చాలా సంతోషము. ఈరోజు యాదృచ్ఛికం ఏమిటంటే, ఈరోజు పెద్దలందరికీ తెలియాల్సింది, లోకేష్ యువగళం పాదయాత్ర ఇక్కడ నిర్వహిస్తే కనీసం ఈ రోజు మనకు వచ్చినటువంటి జనాభాలో జనంలో నాలుగో శాతం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులు ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు కానీ, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు ఉన్నటువంటి మేయర్ గారు, అందరూ మైనారిటీ నాయకులు అందరూ కలిసి వస్తే ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడానికి మీరు అందరూ కలిసి రావడం జరిగింది. ఒక్కసారి ఎక్కువసేపు నేను మాట్లాడను, ఎందుకంటే అతిథులు ప్రధానంగా మాట్లాడతారు. కాకపోతే ఒకటి రెండు విషయాలు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు దాదాపుగా మనం ఎస్సీలకు సంబంధించి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, నూట నలభై రెండు కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందించాడు. ఎస్టీలకు సంబంధించి నేరుగా బటన్లు నొక్కి లబ్ధిదారుల ఖాతాలో జమ చేశాడు. నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా అందించారు. దాదాపుగా లక్షా పదివేల కుటుంబాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు లాభపడ్డాయి.
సీటు కోసారంట, మైనార్టీలకి సీటు లేదంట.
పదే పదే జోరీల జోరీగలాగా చెప్పడం, ప్రతి ఒక్క నిమిషానికి చూపించడం. నేను అడుగుతున్న కొన్ని ఛానల్స్కి, పత్రికలకి, ఒక ఎస్టీకైనా మంత్రి పదవి ఇచ్చారు గత ఆరు నెలల ముందు. ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు చివరి ఆరు నెలలు. ఈరోజు ఒక ఎస్టీకి ఉప ముఖ్యమంత్రి పదవి కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారో ఆ ఐదు సంవత్సరాల కిందట పరిపాలన సాగించి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను కూడా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఉత్తమ జెడ్పీ చైర్మన్గా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పనిచేసినటువంటి నాయకుడు అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలంటే చెప్పుకునే పేరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని నుంచి మనమందరి చేయాల్సినటువంటి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ మంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
మేర ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి పేరు పేరున నా హృదయపూర్వక మనస్సు మాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఎలా వాళ్ళ ఆరోగ్యం నా బాధ్యత, వాళ్ళ బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడం నా బాధ్యత, అవ్వాతాతల్ని గౌరవంగా చూసుకోవడం నా బాధ్యత, ఇలా ప్రతి ఒక్కటి మన కుటుంబ సభ్యుడై అన్ని విషయాల్ని ఆలోచించి మనకి ఏ విధంగా అండగా నిలబడ్డాడో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఇంతకు ముందు పరిపాలించినటువంటి పాలకులు ఎవరు కూడా మనల్ని అందరినీ ఓటు బ్యాంకు కోసమే చూసుకున్నారే కానీ, కోసమే చూసుకున్నారు కానీ మన భవిష్యత్తు గురించి పనిచేసినటువంటి నాయకులు ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచన చేశారో, ఏదైతే ఆయన ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ పుణికిపుచ్చుకొని అభినవ్ అంబేద్కర్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ, ఈరోజు మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది వరకు మన వాడల్లో ఉండే బడులు చూస్తే పాడి బడిపై కనీసం మినిమం వసతులు లేకుండా మన బిడ్డలు చదువుకోవడానికి ఏమాత్రం అనువుగా లేకుండా
నీకైతే తెలుపుతాను, ఇలా మాట్లాడుతాను జగన్ ఎవరు జగన్ ఎవరు అని. మా జగన్ అన్న ఒకే మాట అన్నాడు, అందుకోసమే నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి గట్టిగా చెప్పే నాయకుడు ఎవరంటే ఆయనే కదా మన జగన్ అన్న అని చెప్పి గట్టిగా మీకు తెలుపుకుంటా అన్నా. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, మా మైనార్టీస్కి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మైనార్టీకి సంక్షేమానికి ఖర్చు పెట్టింది ఎవరంటే ఆ మనసున్న మహారాజు మా జగనన్న గారు కదా అని చెప్పి మీకు కదా తెలుపుకుంటా ఉన్నా. అదే చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో ఆ ఇద్దరు మంత్రులు అక్కడ కాపురం చేసిరి బీజేపీలో, ఇక్కడ ఇద్దరు మంత్రులు వాళ్ళ కాపురం చేసిరి. చేసి రెండు వేల మూడు వందల కోట్లే కదా మా మైనార్టీ ఖర్చు పెట్టింది చెప్పి మీకు అంతా తెలుపుతాడు. కాబట్టి మనసున్న మహారాజు మా జగనన్నే కదా అని చెప్పి మీకంతా తెలుపుకుంటాడు. అదే చాణక్యుడు అంటాడు, పాలకుడు శక్తివంతుడైతే నక్కలంతా చేరుతారంట, నక్కలంతా చేరుతారు, శత్రువులంతా ఓటేతారంట. అట్లే ఒక విషయం గుర్తుపెట్టుకో, దుష్ట చతుష్టయాన్ని గట్టిగా వార్నింగ్ చేస్తున్నా, మీరు వంద మంది నక్కలు కలిసి వచ్చిన, వంద మంది పందులు కలిసి వచ్చిన ఒకడే వస్తాడా సింహం, ఆ సింహమే జగనన్న చెప్పి మీకు గట్టిగా తెలుపుతాడు. ఇక్కడ మనసున్న మహారాజు మన కాకాని గోవర్ధన్ అన్న చైర్మన్ గా ఉన్నప్పుడు మన దర్గాలో, మన మస్తాన్ అలీ బాబా దర్గాలో ఎన్నోసార్లు ఫోన్ చేసి, ముఖ్యంగా కనీసం అంటే నాకు పదిసార్లు ఫోన్ చేశాడు. ప్రతి ఒక్క మనసున్న మహారాజు మన గోవర్ధన్ మనం గోవర్ధన్ అన్నకి మళ్ళీ మీరు గెలిపించి అఖండ మెజారిటీ ఇస్తే మళ్ళీ మనం మళ్ళీ మంత్రిగా కాగలని నిన్ను దువా చేస్తున్నానని చెప్పి మీకు తెలుపుతాడు.
ఆశీర్వదించాను. మా సోదరుడు చిన్న వయసు అందరిలో అభిమానవంతుడు మా ఎంపీ గారికి, మైనారిటీ సోదరుడు చాలా చక్కగా మాట్లాడిన వారికి, మీకందరికీ కూడా మరి ఒక తూరి నమస్కరిస్తూ అతీతమైంది కాబట్టి అమ్మ మన కల్పలత మీ అబ్జర్వరు, మీకు ఊరు అబ్జర్వ్ అవ్వాల్సిన అవసరం లేదు ఆంధ్రాలో, మీరే అందరికీ అబ్జర్వరు. మాట తప్పితే మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు జగన్మోహన్ రెడ్డి అంటే నాకు తెలిసి ఆయన రెండో వ్యక్తిగా మాట మాట ఇస్తే మడమ తప్పని వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారిని ఎందుకు చెప్తున్నానంటే, నేను సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు. గ్రామ గ్రామానికి నేను ఏమడిగితే అది చేసినటువంటి మాట మాట తప్పని వ్యక్తి మన గోవర్ధన్ రెడ్డి గారు కూడా మరి ఒక తూరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ హృదయంలో ఆయనకి స్థానం ఉంది, దాన్ని చెక్కు చెదరకుండా ఎవడెవడో మాట్లాడుతుంటాడు, ఆయన పైన ఎవడు నిలబడినా డిపాజిట్ లేకుండా ఓడగొట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ why not one seventy five అది ఇక్కడే నాంది పలకాల. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా గోవర్ధన్ రెడ్డి నిలబడినా గోవర్ధన్ రెడ్డి గాలి, జగనన్న గాలి రెండు కలిసి నూట డెబ్బై సీట్లు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఇంగ్లీష్.